ఉన్నారు. వాళ్ళకి అమ్మవారు కూడా అనుగ్రహం ఇచ్చింది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తెల్లవారు లేస్తే బాలాదేవిని పూజ చేసేవారు. ఆఖరికి ఆయన బాలారూపాన్ని పొందేశారు. ఆయన పడక కుర్చీలో పడుకుంటే ఆయన్ని చూడడానికి ఇంటికి వచ్చిన వాళ్ళు, అమ్మా తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అమ్మా అని అడిగేవారు. ఆయన నేనే రాఘవనారాయణ శాస్త్రి అంటే కంఠంలో స్త్రీ కంఠం వచ్చేది ఆయనకి. ఆయన కాసేపు ఆగి ఒళ్ళు మండి పది మాటలు అడిగితే కనబట్టలా అని లేచి నిలబడితే అప్పుడు ఓ రాఘవనారాయణ శాస్త్రి గారిని గుర్తుపట్టేవారు. ఆయన పడుకుంటే అమ్మవారు ఆ గుమ్మం మీద కూర్చునేది. కూర్చుని ఆయనతో మాట్లాడింది ఒకప్పుడు. మాట్లాడితే ఆయన దాని మీద ఇంకొక మాట అని పుస్తకం రాశారు కూడా. భగవతి ఆయనతో తిరిగేది. ఇప్పటికీ వాళ్ళ అబ్బాయి చెప్తూ ఉంటారు, పాయసాన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి గది మధ్యలో పెడితే వచ్చిన వాళ్ళందరికీ ఎంత వడ్డించినా పాయసం వస్తుంది. ఆఖరి వారు వెళ్ళిపోయారన్న తర్వాత పాయస పాత్ర పూర్తయ్యేది. ఎవరు ఎప్పటి వారో కాదు, ఇప్పటికీ తెనాలిలో చింతోలు గ్రామంలో రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్న ఇల్లుంది. మహానుభావుడు ఆఖరణ ఆయన శరీరాన్ని చితి మీద పెట్టినప్పుడు బాలాదేవి పైకి లేస్తుంటే చిత్రపటాల్లో పడింది కూడా. నిరంతరం మాట్లాడేది అమ్మవారు ఆయనతోటి. ఆయన సంకల్పం చేస్తే రాత్రికి రాత్రి బళ్ళల్లో ధాన్యం బెల్లం గడ్డలు అన్నీ వచ్చేవి. ఆయన పడుకున్నారని ఎదురుగుండా ఉన్నటువంటి బియ్యం మిల్లులో దింపి వెళ్ళిపోయారు. ఎవరంటే ఏమో ఎవరో రాఘవనారాయణ శాస్త్రి గారికి ఇమ్మని పంపించారనేవారు. ఆయన సొమ్మసిల్లి పడిపోతే, పూజ చేస్తూ ధ్యానంలో ఉండి సొమ్మసిల్లి పడిపోతే లలితాపరా భట్టారిక ఆయన్ని తొడ మీద పడుకోబెట్టుకుని పాయసాన్నం పెట్టింది. యథార్థం నేను చెప్పిన దాంట్లో కించిత్ కూడా మీకు ఏమీ అనుమానం అక్కర్లా. మీకు నేను చెప్పింది అబద్ధం అనుకుంటే మీరు చింతోలు వెళ్ళి అడగండి, తెనాలి వెళ్ళి అడగండి, ఎవరిని అడగండి. పెద్ద వయసు ఉన్న వాళ్ళకి రాఘవనారాయణ శాస్త్రి గారు అంటే తెలియని వాళ్ళు లేరు. అంతటి మహాత్ముడు. అంబా అనుగ్రహం పొందలాయన. కాబట్టి ఆ తల్లి యొక్క పూజ చేసేటప్పుడు దర్శనం కానీ నువ్వు మానసికంగా చేస్తే అసలు నిజమునకు తర్వాతి ఉపచారము వెళ్ళదు. అది నిజమైన పూజ. నువ్వు ఊరికే గడగడ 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 చేసేసి చక్కగా వాక్యంలో ఉండి అన్నీ చేసేసానంటే పూజ ఎలా చేశావు? శేఖర భారతీ స్వామి గారు అలాగే సమాధిలో వెళ్ళిపోయేవారు. అభిషేకం చేస్తూ చేస్తూ ఆయన సమాధిలో వెళ్ళిపోతే రెండు సంకల కింద చేతులు వేసి ఎత్తి తీసుకెళ్లి గదిలో పెట్టేసేవారు. పెట్టేస్తే ఓ నెల ఎంతో అలాగే సమాధిలో ఉండేవారు ఆయన. ఓ రాత్రి వేళ పరిచారికుడికి అనుమానం వచ్చింది, ఆయన అలా సమాధిలో ఉంటే ఏం చేస్తారని లోపలికి తొంగి చూసి స్థాణు అయిపోయాడు. నటరాజస్వామిలా తాండవం చేస్తున్నారు లోపల. ప్రమదగణాలన్నీ నిలబడి ఉండగా చంద్రశేఖరేంద్ర సరస్వతి సాక్షాత్ పరమశివుడు అయిపోయేవారు సమాధిలో. ఆ స్థాయికి వెళ్ళారు మహాపురుషులు. ఆ ఆనందం ఎంత అంటే ఎవరు చెప్తారు? ఆ సాధకుడు పొందే ఆనందం ఆ పూజలో ఇంత అని చెప్పడం ఎవరికి సాధ్యం? అది ఎవరు చెప్పలేరు ఇంకా. అందుకే అసలు నిజంగా సాధకుడికి అటువంటి ఆనందమును ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరు? ఆమె. ఆమె చివరికి ఏ స్థితికి తీసుకెళ్ళిపో సరస్వతీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం, స్ఫురద్రూపం, దీర్ఘాయుర్దాయం, పుత్రపౌత్రాభివృద్ధి, ఐశ్వర్యం అన్నీ ఇచ్చి జ్ఞానం ఇచ్చి పశుపతి ఎందు ఐక్యం చేస్తుంది. మృదువైనటువంటి గుణములకు ఆవిడ భరిణే. ఏమిటి ఆవిడ గుణములు అన్నప్పుడు చెప్పడానికి ఎవరికి సాధ్యం అవుతుంది? అదో కబీర్ దాస్ గారు ఈ భూమిని అంతటినీ కాగితం చేసుకుని ఆ అరణ్యాల్లో ఉన్న చెట్లన్నీ నరికేసి కలం చేసుకుని సప్త సముద్రాల్లో ఉన్నటువంటి పదార్థాన్ని సిరా చేసుకుని రాయడం మొదలు పెడితే నేను భగవంతుని యొక్క గుణములు రాయడానికి ఈ పదార్థములు నాకు సరిపోవు. మహాత్ములు.
విన్నారు కదా చాగంటి వారి మాటలు. తాడేపల్లి రాఘవ శాస్త్రి గారు గురించి, మన కంచి పరమాచార్య వారి గురించి చెప్పిన చాగంటి వారి పలుకులు వింటుంటే ఒళ్ళు గగురు పొడిచిందనమాట నాకు. ఇప్పుడు ఇదంతా నేను రికార్డ్ చేసుకుని పెట్టుకోవాలని చెప్పి ఈ ప్రయత్నం చేశాను. అమ్మవారు లలితా పరమేశ్వరి అయినా, కనకదుర్గామాత అయినా, పార్వతీమాత అయినా ఎవరైనా ఆవిడే కదా మహాశక్తి, ఆది పరాశక్తి, అంతటి మహిమలు. ఇప్పుడు చాగంటి వారు చెప్పింది ఏంటంటే, పూజ ఎంతసేపు చేసావు, ఏం చేసావు, గడగడగడగడగడా చదివేశావా, గబగబా చేసేసావా అని అంటున్నారు కదా. అందుకని కొంత వయసు వచ్చాక, ఒక స్టేజ్ దాటిపోయాక నిరాకారం అని అంటారు కదా, మనకి ఫోకసింగ్కి మన దృష్టి నిలుపుకోవటం కోసం ముందు విగ్రహారాధన, ఆ తర్వాత ఇంకా మానసిక పూజ అని అంటారు. నాకిప్పుడు డెబ్బై రెండేళ్ళు. నేను లలిత అమ్మవారిని పట్టుకున్నది, బాగా స్ట్రాంగ్గా పట్టుకున్నది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదలుపెట్టాను. ఇప్పుడు నాకు పూజ చేశానా లేదా, ఏం చేశాను అన్నది కూడాను చాలా వరకు పోయింది. పైగా ఇప్పుడు ఈ పీపీ రెడ్డి రిటైర్మెంట్ హోమ్కి వచ్చాక నాకు ఆవులు, ఆవు మహాతల్లి, గోమాతలు బాగా నాకు ఆనందం కలిగించే విషయం అయిపోయింది. గోమాతల దగ్గరికి వెళ్ళిపోయి నేను ఆహారం పెట్టటము, అక్కడే కూర్చుని చదువుకోవటం, ఇవన్నీ చేస్తుంటే అరటిపళ్ళు పెడుతుంటే లలితా పరమేశ్వరి అర్పణమస్తాను అనుకోవటం, ఇట్లాగా బాగా అలవాటు అయిపోయాకను ఈ పరిస్థితి మానసికంగా నేను ఆలోచన చాలా తేడా వచ్చేసింది. ఇంకా ఏం చేశాను ఇప్పుడు మళ్ళాను ఈ హోమ్ లోపలికి నేను పెట్టుకున్నప్పుడు అమ్మవారి దగ్గర ఏం చేశాను, ఏం చేయలేదు అన్నది కూడా నాకు ఓ సంశయంగా కూడా లేదనమాట. ఆ స్థితి అంతలాగా చాలా చాలా మార్పులు కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ అయిందనమాట. ఈ ప్రసంగాలన్నీ విని ముందు ఆకారం, తర్వాత నిరాకారం, ఆ తర్వాత అలా ఒక్కొక్కటి దాటుకుంటూ వెళ్ళాలి. మానసిక పూజ మనసులోనే నేను తలుచుకుంటే, నేను ఇప్పుడు కాశీ విశాలాక్షి దగ్గర ఎప్పుడో రెండు వేలలో వెళ్ళినప్పుడు టూర్లో కుంకుమార్చన ఎట్లా చేసుకున్నానో అవన్నీ గుర్తొచ్చేస్తాయి. అవన్నీ ఇలాగ అన్వయించుకుంటాను, చేస్తున్నట్టుగా భావించుకోవటం, ఈ భావనలన్నీ చాలా ఎక్కువైనాయి. అందుకని గరికపాటి వారు కూడా చెప్తారు, మానసిక పూజ అన్నిటికన్నా అత్యుత్తమం. నువ్వు వెళ్ళిపోతావంతే, ఎక్కడికి వెళ్ళిపోతావో నీకే తెలీదు. మానసికంగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు, నువ్వు మనసులో అనుకుంటే చాలు స్థిరంగాను. మెయిన్ ఆ అనుకునే స్థితి రావాలి. అది వస్తే కనుక ప్రతి ఒక్కరూ కూడాను ఆ స్థితిని చేరుకోవచ్చు అనేది నా నేను స్వయంగా నేను ఇప్పుడు అను అనుభవించి తెలుసుకుంటున్నాను. అందుకని నాకు ఇవన్నీని ఇట్లాగా చెప్పుకోవాలనిపిస్తుంది. అమ్మ కనకదుర్గమ్మ తల్లి నువ్వే, లలితామాతవైనా నువ్వే, దుర్గమాతవైనా నువ్వే, అన్నీ నీ రూపాలే కదమ్మా. సరిగ్గా నిన్నటితోటి దసరా నవరాత్రులు అయిపోయినాయి. ఇవాళ శుక్రవారం, దసరా వెళ్ళిన మర్నాడంటే ఇవాళ ఏకాదశి, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి అన్నమాట ఈరోజు. ఇప్పుడు నేను చాగంటి వారిది అనుకోకుండా విన్నాను, ఇంకా అసలు ఆగలేకపోయాను అనమాట. ఇది ఇలాగా నేను పెట్టుకోవాలి, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు కదా. ఇప్పుడు నా ఛానలు మూడు వేల మూడు వేల అరవై ఎనిమిది మంది ఇప్పుడు, నిన్న కూడా అదే ఉంది నంబరు. అట్లాగా అందరూ చూస్తున్నారు. ఈ అతీతంగా, పూజకి అతీతంగా ఉండే స్థితి, మానసికంగా మనం ఎక్కడికైనా వెళ్ళిపోగలము అనే స్థితి వస్తుంది కదా నాకు, అది తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు నా కోసం నేను పెట్టుకున్న ఈ ఛానల్లో అందరూ చూస్తున్నారు కాబట్టి అందరూ కూడాను వింటున్నారు అనే భావంతో నేను ఇప్పుడు ఇట్లాగా చెప్తున్నాను అనమాట, మిమ్మల్ని అందరినీ కూడాను ఇట్లాగా అడ్రస్ చేసి. అందుకని భక్తులందరూను తర్వాత స్థితి ఏంటి, మనం ఎంతసేపు అక్కడే ఉండిపోయామా, పావు కేజీ కుంకుమ తెచ్చామా, లేకపోతే పావు కేజీ పువ్వులు చేసామా ఇవాళ అన్నది కాకుండా, ఒకానొకప్పుడు నేను వెళ్ళిపోయాను పీక్స్లోకి. కోటి కుంకుమార్చనలో కూర్చున్నాను. డాక్టర్ ఎస్ రామనగర్ ఈసీఎల్ దగ్గర ఉన్న మా కాలనీలోనూ ఆంజనేయ స్వామి గుడి అనమాట. మా వారు ఈసీఐలో చేసి రిటైర్ అయ్యారు. మా ఇల్లు అక్కడే, ఆ గుడి కూడా అప్పుడే కట్టుకోవటమైంది. ఆ గుడి కట్టింది సెవెంటీ నైన్లో చివరిలో అనుకుంటా. మేము వెళ్ళింది ఎయిటీ టూ నుంచి డాక్టర్ ఎస్ రామనగర్ మేము ఇల్లు కట్టుకుని వెళ్ళింది. అందుకని అప్పుడు ఆ గుడిలోనే నేను టూ థౌజండ్ ఫోర్లో నేను కుంకుమార్చనలో కూర్చున్నాను, కోటి కుంకుమార్చన. ఆ తర్వాత ఇంట్లో లలిత సహస్రనామ పారాయణాలు, లక్ష పారాయణాలు, షిరిడి సాయిబాబా సత్సంగాలు, ఇవన్నీ పీక్స్లోకి వెళ్ళిపోయాను నేను కూడాను. నేనేమిని మొదటి నుంచి ఇలా ఉన్నానని చెప్పట్లేదు. ఆ స్థితిలోంచి ఇప్పుడు నైన్టీన్ నైంటీ వన్ అంటే థర్టీ ఫోర్ ఇయర్స్ అనమాట. థర్టీ ఫోర్ ఇయర్స్ ఎగో నేను కూడా పీకులో గడిపాను. ఎవరు ఇంట్లో పారాయణాలు పెట్టేసుకుంటుంటే నా మా గ్రూప్లో వాళ్ళు నేను పెట్టేసుకోవాలనుకోవటం, భోజనాలు పెట్టేసుకోవాలనుకోవటం, ఇవన్నీ అయిపోయినాయి. దీపాలు ఎక్కువ, నిమ్మకాయ డిప్పల్లో దీపాలు హైమవతి గారిని ఒక ఆవిడ పెడుతుంటే చూసి అవి కూడా నేను పెట్టేసుకున్నాను. అన్నీ చూసి అన్నీ ఇంకా అంటే ఆవిడ చాలా ప్యూర్ డివోటీ అనమాట. ఆ హంగులు ఆర్భాటాలకి వెళ్ళే ఆవిడ కాదు. అందుకనే ఆవిడనే చాలా వరకు ఫాలో అయిపోయేదాన్ని అనుకుంటా అప్పట్లోనూ. ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒకటి పారాయణం జరగాలి, లక్ష పారాయణం కాకపోతే పౌర్ణమి రోజు అప్పటికప్పుడు అనుకుని సాయంత్రం ఓ పది మంది వస్తే చాలే నాకు అన్నట్టు గబగబా అరేంజ్ చేసేసుకోవటం, పౌర్ణమికి పారాయణం సాయంత్రం సాయంత్రం ఇంట్లో లలితా పారాయణం పెట్టేసుకోవాలని, ఆ తర్వాత విష్ణు సహస్రనామం, తర్వాత ఏమో షిరిడి సాయిబాబా సత్సంగం, అది నేను వెళ్ళేదాన్ని. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను ఒక సత్సంగానికి వెళ్ళాను. నేను వెళ్ళాక ఆ సత్సంగం మూతపడిపోయింది. ఆ తర్వాత మా యేసురావు నగర్ పక్కనే ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలోనూ నేను మొదలు పెట్టాను. మొదలు పెట్టానంటే ఆయన మొదలు పెట్టించుకున్నాడు అనమాట. ఇవన్నీ ఆ తల్లి పరమాత్మ చేయించుకోవటమే కదా, మన చేతుల్లో ఏముంది, మనం చేయాలనుకుంటే చేయగలమా, లేదు కదా. అట్లాగా అన్నీ చేసి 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 ఆ తర్వాత ఇప్పుడు ఈ స్థితికి ఇప్పుడు రావటం జరిగింది. మార్పు అనేది బాగా వచ్చినట్టే నేను భావిస్తున్నాను. అలాగా అందరూ కూడాను ఇటువంటి మార్పులు ఇష్టమైన వారికి ఇది ఉపయోగపడుతుంది కదా. ఏ స్థితి నుంచి మనం ఏ స్థితికి రావాలి, వస్తే ఎట్లాగుంటుంది దాని ప్రభావం అన్నది నేను అనుభవించాను కాబట్టి ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. ఓకేనమ్మా.